20 years of excellence. Sun International Institute of Tourism and Management.
86, 87 ఆ టైంలో మా చిన్నాన్నగారు బిఎల్ చేసేవారు ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో.
హ్మ్.
ఈలోపు మా ఇంట్లో మాకు తెలిసిన ఆయన ఒక ఆయన కువైట్ వెళ్ళి ఒక VCR ఇచ్చాడు మాకు.
హ్మ్.
అక్కడ ఒక పైరసీ క్యాసెట్ ఒకటి మా బాబాయ్ తెచ్చాడు. ఏ సినిమా? అన్వేషణ,
అన్వేషణ. వంశీ గారిది.
వంశీ గారిది.
హ్మ్.
ఆ క్యాసెట్ పెట్టడం, చూడటం, భయపడిపోవటం, మళ్ళీ ఎవరినో.
కానీ చూడాలి, భయపడాలి.
ఇప్పుడు చూడన్న ఆ సినిమా 84లో ఆ టెక్నాలజీ ఏంటి, ఆ గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే, నాకు ఫేవరెట్ మూవీ అది.
ఆ! హ్మ్. హ్మ్.
హీరో హీరోయిన్లు ఎంతో బాగుంటారు, మ్యూజిక్ అదిరిపోద్ది, సత్యనారాయణ గారి క్యారెక్టర్, వైవిజీ గారి క్యారెక్టర్, శరత్బాబు గారి క్యారెక్టర్.
సూపర్.
దాంట్లో తెలివిగా 3 క్యారెక్టర్లు ఇంటర్వ్యూ చేయాలన్నా.
ఇప్పటికి అందరికీ చాలా ఫేవరెట్ సినిమా. హ్మ్. హ్మ్.
మల్లికార్జునరావు గారు నడిచి వస్తూ ఉంటారు. అసలు మా పులిరాజుల వంశంలో నేను పులిని చంపేటప్పుడు దాని బిడ్డ వచ్చి కుమా కుమా అని ఏడ్చింది, అందుకే వదిలేసాను అంటాడు. వీడి పేరు, ఇతని పేరు సంథింగ్, ఈ ఊరు సర్పంచ్, పులిని చంపానని చెప్తూ ఉంటాడు. ఫ్రీజ్ కట్ చేస్తే వెనకాల నుంచి బావా బావా అని ఆర్టిస్ట్ బాలాజీ గారు, యాదృచ్ఛికంగా చూడండి ఈవేళ పొద్దుట ఆయన కేబీఆర్ పార్క్ దగ్గర కలిసా, చాలాసేపు మాట్లాడుకున్నా.
అవును. ఓకే. ఆహాహాహా!
ఆయన అప్పుడు ఎలా ఉన్నాడు, అప్పుడు కంటే యంగా ఉన్నాడు ఇప్పుడు, అది వేరే విషయం.
ఎవరు బాలాజీ గారు.
బాలాజీ గారు ఆయన బావా బావా ఏంట్రా అంటాడు, పులి కనపడింది, చింత దగ్గర పులి కనపడింది అంటాడు.
అవును. అలాగే ఉన్నాడాయన. హ్మ్.
ఫ్రీజ్. వీడి పేరు మళ్ళీ, వీడు సర్పంచ్ బావమరిది, వీడు ఎప్పుడు పులి కనిపించిందని చెప్తూ ఉంటాడు.
హ్మ్.
ఈలోపు అవతల పక్కన శుభలేఖ సుధాకర్ గారు వచ్చి పుల్లా కరిస్తే వీళ్ళిద్దరు భయపడిపోతారు.
హ్మ్.
వీడి పేరు ఇంకోటి, వీడు ఎప్పుడు కూడా పుల్లాగా అరుస్తుంటాడు.
హ్మ్.
ఇంట్లోకి వెళ్ళి ఈవిడ పేరు ఇది వైవిజయ్ గారిని, ఈవిడ ఎప్పుడు పులి బొమ్మలు కొడుతూ ఉంటుంది అంటే ఫ్రేమ్ మీద దారంతో పులి బొమ్మ కొడుతూ ఉంటుంది ఆవిడ.
హ్మ్. ఓకే.
4 క్యారెక్టర్ల ఇంట్రడక్షన్ 40 సెకండ్స్లో అయిపోద్ది అన్న.
హ్మ్.
అసలు నీకు అంత ఇదే అది కీరవాణి సాంగ్ అని అద్భుతమైన పాటలు.
హ్మ్.
ఆ వంశీ గారి ప్రభావం ఎక్కువ, అంటే సినిమా ఎక్కువ చూడాలి, ఆర్టిస్ట్ అవ్వాలని తర్వాత, యాక్టర్ అవ్వాలని తర్వాత, సినిమా పిచ్చి అప్పటి నుంచి పట్టేసింది.
అవును.
ఆ క్యాసెట్ పదే పదే పెట్టు చూడడం, మెల్లిగా ఏజ్ పెరిగి 30-40 సార్లు చూసుంటాను బ్లాక్ అండ్ వైట్ టీవీలో.
ఎన్ని సార్లు చూసుంటారండి 'అన్వేషణ'? ఓకే. ఆ! అంతే ఆ టైంలో బ్లాక్ అండ్ వైట్ టీవీలే కదా!
అప్పట్లో థియేటర్స్లో హోల్స్ ఉండేవి కదా, అక్కడ వీడియో కెమెరా పెళ్ళిళ్ళకి ఎంత భోషణంలో ఉండేది కెమెరా, అందులో పెట్టేసి క్యాసెట్ పెట్టి రికార్డ్ చేసేవారంట.
హ్మ్. అవును. అవును.
దాని మీద పైరసీ అని అదని, అవేమో క్యాసెట్ షాపులు ఎక్కువ కదా, దాని మీద కూడా వంశీ గారి సినిమా తీసారు ఏప్రిల్ 1 విడుదల.
అవును. హ్మ్.
ఆ క్యాసెట్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ VCRలో క్యాసెట్ అది తెచ్చుకోవడం,
అవును. అవును. రాజేంద్ర ప్రసాద్ గారున్నారు కదా!
ఆ క్యాసెట్ ఎక్కువ చూడటం పిచ్చి పట్టింది.
హ్మ్.
తర్వాత మహర్షి అని ఒక సినిమా అన్న, నాకు 7 ఏళ్ళు ఉంటాయేమో, 8 8.
హ్మ్.
ఇదివరకు ట్రాఫిక్ పోలీసులు స్టాప్ బోర్డు ఒకటి పట్టుకునేవారు, దాని వెనకాల ఇలా హ్యాండిల్ ఉంటే ఇలా ఈ పక్క ఇలా ఇలా ఆపుతూ ఉండేవారు కదా, వాళ్ళకి ఒక ఇది ఉండి ఒక గొడుగులా ఉండి మధ్యలో ఉండేది ఒక చిన్న నుంచోడానికి ప్లేసు, మధ్యలోంచి పైపు ఉండి పైన చిన్న అంబ్రెల్లాలా ఉండేది, అందులో నుంచునేవారు వాళ్ళు.
అవును. ఎట్లా ఇప్పుడు సిగ్నల్స్ లేని టైంలో. హ్మ్. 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 అవునవును. హ్మ్.
అలాంటి దాని మీద భానుప్రియ గారి సిస్టర్ శాంతిప్రియ ఒక భరతనాట్యపు భంగిమలో స్టాప్ బోర్డు పట్టుకుని ఉంటుంది.
హ్మ్.
వంశీ మహర్షి అని ఉంది ఈ సినిమా. వంశీ మహర్షి, వంశీ మహర్షిలో స్టిల్ బాగుంది. నేను నా ఏజ్ గ్రూప్ వాళ్ళతో వంశీ మహర్షి అంటే ఏంటో ఒకసారి ఎవరో చెప్పారు, అరే వంశీ అనేది డైరెక్టర్ గారి పేరు, మహర్షి అనేది టైటిల్, వంశీ కనకమహాలక్ష్మి రికార్డింగ్ డ్యాన్స్ ట్రూప్ అని.
మహర్షి అనే సినిమా. <chuckles> ఆ!
అది ఫస్ట్ నన్ను ఆకర్షించిన ఇదన్న ఉదయం పేపర్ అని ఉండేది దాసనారాయణ గారిది ఆ టైంకి.
హ్మ్. ఓకే. అవును. అవును.
ఆ ఉదయం పేపర్లో ఇలా తిప్పితే వెనకాల బ్యాక్ పేజ్లో సినిమాలు రోజుల్లో ఆ మహర్షి అని ఇది ఆ పోస్టర్ ఆకర్షించి అప్పటి నుంచి సినిమాల మీద చూడాలని వ్యామోహం పెరిగింది.
సినిమా వార్తలొస్తాయన్నీ. హ్మ్.
తర్వాత కనక మహాలక్ష్మి రికార్డింగ్ డ్యాన్స్ ట్రూప్ అని ఒక సినిమా మా ఊరు పక్కన మోరి ఆ పరిసర ప్రాంతాలు తీస్తే మా బాబాయ్ కూడా ఎవరు కూడా షూటింగ్ చూసా.
హ్మ్.
అలా ముదురుతా వచ్చిందన్న.
హ్మ్.
తర్వాత 91 అనుకున్నా బాగా గుర్తు, మైనర్ రాజా అని ఒక సినిమా షూటింగ్ అంతర్వేదిలో తీశారు.
హుహు.
మంచి సాంగ్ ఉంటుంది, చెలియా చెంగల్వ పూల అని, ఎప్పుడైనా చూడు.
హ్మ్.
ఊళ్ళో షూటింగ్ అంటే అదంటే ఇదంటే మా చిన్నాన్నగారు చెప్పాను కదా బిఎల్ చేశారని, ఆయన లాయర్ ప్రాక్టీస్ చేస్తుండేవారు.
హ్మ్.
వాళ్ళ మెజిస్ట్రేట్కి ఎవరికో రాజేంద్ర ప్రసాద్ గారు ఫ్రెండో బంధువు ఏదో ఆయన పట్టుకుని మా ఇంటికి భోజనానికి పిలిపించారు.
ఫ్రెండు. హుహు.
అలా రాజేంద్ర ప్రసాద్ గారిని చూసారు దగ్గర నుంచి, దగ్గర నుంచి ఏంటో ఇప్పుడు ఆయనతో యాక్ట్ చేస్తున్నా, అది ఒకటి రెండు సార్లు చెప్తే అవునా ఎంతోమందికి ఇంటికి వెళ్ళినా గుర్తు ఉన్నదని.
హ్మ్.
బట్ అంతర్వేదిలో షూటింగ్ అది గుర్తుంది.
హ్మ్.
సో అలా ముదురుతా వచ్చిందన్న. సినిమా చూసిన సినిమాని ఎక్కువసార్లు చూసేయటం, మళ్ళీ సెకండ్ రిలీజ్లు ఉండేవి, సెకండ్ రిలీజ్ వచ్చినప్పుడు చూసేయటం.
హ్మ్. అవును. హ్మ్.
ఆ సినిమా ఈ సినిమా లేదు, అందరి సినిమాలు చిన్న అన్నీ. కొన్ని ఎన్టీ రామారావు సినిమాలు కూడా వెనక్కి వెళ్ళి మేము వయసు సినిమా చూసి వయసు రాకముందు సినిమాలు ఉంటాయి కదా 81 81, అప్పుడు సినిమాలు మళ్ళీ చూసి, అగ్గివీరుడు అగ్గి బరాట లాంటివి థియేటర్లో పడతా ఉండి పాత బ్లాక్ అండ్ వైట్ సినిమాలు, కాంతారావు సినిమాలు, రామారావు అవి కూడా చూసేవాళ్ళు.
హ్మ్. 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 ఓకే. ఆ! ఓకే.
సినిమా అంటే
వంశీ గారు ఫోను చేసారా మీకు? వంశీ గారు ఫోను అది అది అది.
మర్చిపోయాను, అక్కడికి వచ్చాను కదా.
ఆ!
అలాంటి వంశీ గారు రెండో సినిమాకి నాకు కాల్ వస్తే ఎలా ఉంటుందన్న, అప్పుడు థ్రిల్ ఫీల్ అయ్యాను.
హ్మ్. సూపర్ కదా! ఆ!
నువ్వు ఇందాక అలా తేలిపోయావా అప్పుడు ఫీల్ అయ్యాను.
ఆ! ఆ! హ్మ్.
అనుకున్నా, వెళ్ళాను.
<chuckles>
సార్ నమస్తే సార్. నమస్కారం, అన్వేషణ సినిమా 30 సార్లు చూశాను సార్. ఏ ఆపరేటర్ ఫ్రెండా నీకు అన్నాడు. అంటే థియేటర్లో ఆపరేటర్ ఫ్రెండ్ అయితే అరే నువ్వు వెళ్ళి కూర్చో అంటాడు కదా ఫ్రీగాను.
అవును. అవును.
నేను ఓకే, ఏ ఆపరేటర్ ఫ్రెండా నీకు అన్నాడు ఫస్ట్.
ఆ! ఆయన సెన్స్.
ఆ తర్వాత అందులో హీరో వేణుగారు, ఆయన పక్కన నలుగురు కుర్రాళ్ళు ఉంటే అందులో క్యారెక్టర్ చేశా. ఆయనతోటి ఆ వ్యామోహం తీరింది, ఆయనతో చేయాలి, ఆయనతో చేయాలి.
వంశీ గారితో. హ్మ్.
తర్వాత రైడ్ సినిమా అన్న, నాని తనీష్ది.
హ్మ్.
తర్వాత బిల్లా.
'బిల్లా' ఓకే. అంటే 'బిల్లా' అనేది కూడా అంటే ప్రభాస్ చిన్న చిన్న రోలే.
చిన్నదేగా చిన్నదేగా
బట్ ప్రభాస్ సినిమాలో వచ్చి హ్మ్.
ఆయనతోటే చేసిన సినిమా తోటి మళ్ళీ కుదరలే ఏంటో.
ఓకే. 'రాజాసాబ్'లో ట్రై చేయలేదా? 'రాజాసాబ్'లో అడగలేదా మిమ్మల్ని హ్మ్.
రాజాసేపులు అడిగా మారుతి గారిని, ఎందుకు అడగ మారుతి గారు మాకు లేదు, ఎందుకో అది అందులో ఏం దొరకలేదు.
హ్మ్. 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 అంటే అది 'బిల్లాలో' మీకు ప్రభాస్‌కి ఏమైనా కాంబినేషన్ సీన్‌లు ఉన్నాయా? కలిసారా?
కాంబినేషన్ సీన్ ఉంటుంది, కాంబినేషన్ సీన్
ఆ! ఎలా అనిపించింది ప్రభాస్ గారితో అప్పుడు యాక్ట్ చేయటం? అంటే అప్పటికి ఆ!
స్వీట్ హార్ట్. ప్రభాస్ గారి గురించి ఇప్పుడు నేను కొత్తగా చెప్తే అంత ఇన్ని కోట్ల మందికి ఇండియా వైడ్గా డార్లింగ్ అయినా
కానీ మీరు యాక్ట్ చేయటం నాలుగో సినిమాకో, ఐదో సినిమాకో చేసే అవకాశం వచ్చింది కదా!
వచ్చింది. నాకు కొంచెం ఆయన సునీల్ ఒకసారి ఏదో షూటింగ్లో ఉంటే ప్రభాస్ గారితో మాట్లాడాలంటే ఒకసారి ఫోన్ ఇచ్చాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అలా అలా అదిరిపోద్ది, ఇంకా ఆయన గురించి మాట్లాడలేవు.
కానీ ఆయన రిసీవింగ్ బావుంటదన్న ప్రభాస్ గారు. మామూలుగా అతనితో లంచ్‌లో కూర్చున్న, డిన్నర్ ఇగ అది వేరుగా.
ఇంకా
ఈ ప్రపంచంలో ఎన్ని ఎన్ని రకాల ఫుడ్‌లున్నాయో అన్ని ఫుడ్‌లు పెట్టేసి ఆ!
ప్రపంచంలో ఎన్ని అవైలబిలిటీ ఉంటే అన్ని రకాలు, అదొక రకమైన.
ఆ! చాలా బాగా మాట్లాడతాడాయన అందరితో అది. అంటే ఈ సినిమాలు
ప్రభాస్ గారి ఫుడ్ కంటిన్యూస్గా 15 రోజులు తింటే స్టంట్లు ఏం చేసుకోవచ్చు మనం.
అమ్మా! ఫుడ్‌తో అందరూ హ్మ్.
అబ్బే ఇంకా అసలు ఆ ఫుడ్ అది వెరైటీ వెరైటీ ఫుడ్స్ ఉంటాయి.
హ్మ్. అంటే మీరు అంటే ఈ 'కొత్త బంగారు లోకం' సినిమా తర్వాత మీరన్నట్టుగా అవకాశాలేమైనా వెయిట్ చేశారా? వెంట వెంటనే చాలా ఆఫర్‌లొచ్చేసాయా?
ఫస్ట్ 2008 కదన్నా, 9లో ఆ 3-4 సినిమాలే చేశా.
అవును.
10 నుంచి సంవత్సరానికి 10-12 సినిమా మూవీస్ చేసుకుంటూ వెళ్తున్నాం.
ఓకే. అంటే ఆఫర్‌లు బిజీ అయిపోయారా? కొత్త బంగారు లోకంతో?
కొంత నాకు ఇక్కడ అవగాహన లేకపోవడం, నేను తిరిగేది అది, నేను కొంచెం
అంటే మీరు కొంచెం మొహమాటస్తులు అనుకుంటానా? అసలు ఎవరిని అంటే ఆ అంటే ఎళ్లి
మొహమాటమే. అంటే నీతోటి భవిష్యత్తులో అవసరం వస్తుందని నేను ఫ్రెండ్షిప్ చేయనన్నా.
అది.
నువ్వు మామూలుగానే ఫ్రెండ్, నీతోటి అవసరం వస్తే అడుగుతా, నీకు అవసరం వచ్చినప్పుడు నేను వచ్చి అక్కడ నేను చేసి పెడతా.
అంతే. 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 సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి అయితే మారం మనం.
బట్ నీతోటి భవిష్యత్తులో అవసరం వస్తుందని మటుకు ఫ్రెండ్షిప్ చేయలేను. అలా పెంచలేదు నేను, అలా పెరగలేదు, అలాంటి కుటుంబ నేపథ్యం నుంచి కూడా రాలేదు.
ఓకే. అవును. ఓకే. అంటే మీరు అంటే మీ కెరీర్‌కి టర్నింగ్ పాయింట్ అని సినిమా ఏదనుకుంటున్నారా? 'ప్రేమ కథా చిత్రం' అనుకోవాలా?
ప్రేమ కథా చిత్రం
ఆ! అంటే అప్పటి వరకు చేసిన సినిమాల్లో ప్రవీణ్ ఉన్నాడు, ప్రవీణ్ చేశాడు అని తెలిసిపోయింది. కానీ ఒక మార్క్ అంటే ఫుల్‌గా మీకంటూ గుర్తింపు, ఓ కెరీర్‌కి టర్నింగ్ పాయింట్‌గా నిలిచి 'ప్రేమ కథా చిత్రం'.
అంతే అన్న, ఆ సినిమా టర్న్ అది.
ఏంటి సార్ 'ప్రేమ కథా చిత్రంలో' అవకాశం ఎలా వచ్చింది అసలు మామూలుగా మారుతి గారు?
ఒకరోజు ఫోన్ చేశారన్న, మారుతి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది.
ఆ!
తమ్ముడు ఇలా ఇలా అనుకుంటున్నాం ఒక సినిమా, ఒక కథ, ఇలాగా నువ్వు సుధీర్ బాబు, నందిత అనే అమ్మాయి, ఇంకో క్యారెక్టర్ ఉంటుంది, అది ఇంకా డిసైడ్ అవ్వలేదా?
హ్మ్.
సరే సరే అన్న, ఫోటో సెషన్ అది నాలుగో క్యారెక్టర్ లేకుండా మేము ముగ్గురం చేసి, నేను హీరో అమ్మాయి. అదంతా అయిన తర్వాత సినిమా స్టార్ట్ చేసి ఒక క్యారెక్టర్ కావాలి.
హ్మ్.
ఆ క్యారెక్టర్ మన ఏలూరు సీన్ చేయాలి, ఏలూరు సీన్ చేయాలి ఫస్ట్ సప్తగిరి క్యారెక్టర్.
ఓకే. సప్తగిరి క్యారెక్టర్ కదా! ఆ!
కొంత ఆయనకున్న బిజీ, ఆయన పిఆర్ఓగా బిజీగా ఉంటాం తను చేయలేకపోయాడు, సప్తగిరి ఎంటర్ అయ్యాడు.
అవునవును. హ్మ్.
ఇంకా అది ఒక మొయినాబాద్లో అన్న ఒక ఫామ్ హౌస్ అన్న, రోజు 6కి స్టార్ట్ చేయడం, 5:30కి వెళ్ళడం, మేకప్ వేసుకోవటం, ఏదో స్నాక్ ఇచ్చి తినేసి 6కి స్టార్ట్ చేస్తే దంచి కొట్టుడు అన్న, దంచి కొట్టుడు, వీర కొట్టుడు, నాటు కొట్టుడు అన్నట్టు 10కి బ్రేక్, మళ్ళీ 11, 2, ఒక్కొక్కసారి 5 వరకు 2-3 రోజులే అలా చేసుకుంటూ వెళ్ళామన్నా.
అవును. ఫార్మ్ హౌస్‌లో షూట్. హ్మ్. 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 కంటిన్యూ. హ్మ్.
సుధీర్ బాబు కూడా బాగా ఒక అరగంట ముందర ప్రవీణ్ అని ఆయన కారు ఉండేది, ఆ వైట్ కలర్ కారులో కూర్చొని మేము ప్రాక్టీస్. మా సప్తగిరి అయితే ఇంకా ఆడి దబిడి దిబిడి ఆడు టేక్కో రకంగా చేసేవాడు, ఆడిని అడ్జస్ట్ చేసుకుంటూ అలా వెళ్ళాం. లాస్ట్కి వెళ్ళేసరికన్నా ఫైట్ లేదు.
ఓ రోజు నేనే అన్నా, సార్ ఆ విలన్స్ ఉన్నారు కదా ముగ్గురు, హీరో కొట్టినట్టు పెడితే చిన్న భోజనం తర్వాత మజ్జిగ లేకుండా భోజనం లేసినట్టు ఉంటుందేమో, ఫైట్ ఉంటే బాగుంటుంది అంటే అవునా అని ప్రొడ్యూసర్ అయ్యి మాట్లాడాయన ఒక 2 days full నైట్లు ఫైట్ తీశారు. ఫస్ట్లో మధ్యలో కొన్ని మారుతి గారు కదా మార్పులు చేసుకుంటూ చేసుకుంటూ రైటింగ్ కూడా ఇంప్రూవ్ అవుతూ ఇంప్రూవ్ అవుతూ మమ్మల్ని ఏదైనా చేసుకోమని అలాగా.
అవును.
అది ఎందుకో వెరీ ఫస్ట్ డే నుంచి ఒక్కరోజు కూడా దాని మీద నెగిటివ్ థాట్ కానీ ఏదో కష్టపడిన ఫీలింగ్ అని లేదన్న. యాక్చువల్లీ ఎక్కువ కష్టపడి చేసాం, చాలా తక్కువ రోజులు అన్న సినిమా అది.
యెస్.
ఆయన ఒక గంట మిగిలిందంటే ఏదో తీసేసి దాన్ని ఒక సాంగ్ చేసాడు ఆయన.
హ్మ్.
ఎప్పుడైనా టైం మిగులుతుంది కదా, మీరు అలా వెళ్ళండి, ఆ తోటలో నడుచుకుంటారండి, మీ ఇద్దరు ఇది మీరు ఇద్దరు చేయండి ఏదో చెప్పేసి ఒక సాంగ్ చేసాడు అన్న దాన్ని ఆయన.
ఆడుతూ పాడుతూ అయిపోయింది సినిమా అంతా. ఓకే. హ్మ్.
మాంటేజ్లు ఇచ్చేసి ఒక ట్యూన్ చేయించేసి ఒక సాంగ్ చేయించాడు, నీతో ఈ లోకం అని ఉంటుంది సాంగ్.
హ్మ్. అవునవును.
ఆ సాంగ్ వాళ్ళు ఎప్పుడు తీసారో మాకు తెలీదు,
అసలు మీరు యాక్ట్ చేసినట్టుగా మీకు తెలీదది.
అది ఎందుకు చేయించారో ఏదో సీన్ అనుకునేవాళ్ళు మేము చేసాను.
<laughs> ఆ! హ్మ్.